హాయ్ అండి, డైలీ వేర్ కలెక్షన్లోనే ఒక సూపర్ కలెక్షన్ తీసుకొచ్చానండి. Linen cotton. Linen cotton, cotton ఫీలే ఉంటది, కానీ కాటన్ లాగా తొందరగా ముడత పడదనమాట. ఎక్కడికన్నా బయటికి కట్టుకెళ్లాలన్నా కూడా కంఫర్టబుల్ గా ఉంటది. ఎలా కట్టుకున్న సరే అలానే ఉంటది. నిజంగానేనండి, జర్నీలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. జాబ్ చేసే వాళ్ళకైనా, ఇంట్లో డైలీ వేర్ యూజ్ చేసే వాళ్ళకైనా చాలా బాగుంటది. బాడీ ఫ్రెండ్లీ మెటీరియల్ అనమాట. ఓకేనా? శారీ అంతా చక్కగా ఇట్లా అంచిచ్చేసాడు. మొత్తం లీవ్స్ లాగా ఇట్లాగా డిజైన్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. సింపుల్ గా బ్లౌజ్ ఇచ్చి చిన్నగా సన్నగా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు అనమాట. ఓకేనా? అంచిచ్చాడు. కాబట్టి శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మీకు 450 రూపీస్ పడుతుందండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని నేను మీకు మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. Thank you.